రసము చిక్కుడుకాయల తాలింపు కాంబినేషన్ వేరే లెవెల్లో ఉంటుంది. Hi friends, welcome to my channel S S Sandhya vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? సో అందరూ బాగున్నారైతే కోరుకుంటున్నామండి. ఇక్కడ కామెడీ ఏంటంటే ఈరోజు సంధ్య మూడేం బాగాలేదు. ఇంత ముందట నుంచి రాయా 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 వీడియో చేయాలి, లేట్ అయిపోతుంది, వీడియో చేయాలి అని పిలిచి పిలిచిందనమాట. నేను రాలే, ఫోన్ నొక్కుంటున్నాను. అందుకే సంధ్య వచ్చి నల్లా పెట్టుకుని మూతి నల్లా పెట్టుకొని గమ్మున చిక్కుడుకాయ తరుక్కుంటా ఉంటే నేను వచ్చి వీడియో పెట్టేక్కడికి ఏం కోపం లేనట్టు అనేసి బాగా అందుకే నాకు నవ్వు వచ్చేస్తుంది. చూడు, నాకేంటంటే పొద్దున్న టాంచి ఏలే ఎందుకులే, ఏం చేస్తున్నావు, పిలుస్తున్నావు కదా,
చిక్కుడుకాయ చిక్కుడుకాయ దొరుకుతున్నా.
తగే కాదు ఇప్పుడు తినేకి ఏం చేస్తున్నావు
తినేకి చిక్కుడుకాయ తాలింపు రసం చేస్తాను.
అదనమాట ఇవి చేస్తుంది. ఈ చిక్కుడుకాయలు వచ్చేసి మా పొలంలో అండి. పొద్దున్నే వెళ్ళేసి కోసుకొచ్చామన్నమాట. కొన్ని వీళ్ళమ్మ లంగిట్లో ఇచ్చేసింది, కొన్ని అయితే
తాలింపు తెచ్చుకున్నాను.
అదనమాట. పేసినావా?
ఇదంతా సాంపి యో సాంపులు నాశనం చేయ బాక్యా.
ఏయ్
ఏంది నా మెంటలైనా?
ఏదో గుచ్చుకునేస్తుంటుంది దాంట్లో.
ఏం పోస్తున్నావు? దేనికది?
బుర్రకొస్తుంది.
బుర్రకొస్తుంది.
ఎట్లా ముసలామె కాలకనా ఆ సబ్బునింది దాంట్లో ఏదో ఉంటది కదా తెచ్చుకునేసింది.
కోట్ మూత అంత పడి ఆడకంటే నీకా బాగా కనిపించింది బట్టి ఏదో తట్టి బదలక పడిపోద్ది అట్లా నీళ్ళు. ఎట్రా మియా డాడీ ఎట్రా రా మ్యా దా రా రా రా
ఆ పిల్ల బెత్తరకలేదు బో, భయపడిపోయింది, అదే చేస్తున్నాడు మన డాడీ అనేసి.
రాడన్నా, అది నీళ్ళు వస్తాయి తల్లి, రాయమ్యా త్ర వస్తాయి. రా చూడమ్యా, తిరిగమ్మా, ఇదే ఎట్లా అయినా అనుకో చూడమ్మా. ఏ భలే వచ్చింది, బాగా కనిపించింది. అట్లుంటది మనతోని.
లేదే తెల్లగడ్డలు వస్తున్నావా? అవి మొత్తం ఒలిచి దాంట్లో వేసుకోటి. ఏమే ఏదో టేస్ట్ చూపియా.
ఇప్పుడు ఒలిసిన
అంతే చూడండి, ఎప్పుడు నేను చేస్తా అంటాను, తరిగేది వండేది మొత్తము. ఈరోజు మా ఆయన చేస్తున్నాడు అనమాట,
వంట మొత్తం చేయను,
హెల్ప్ చేస్తున్నాడులేండి.
తరిగిస్తా.
అదే వంట నువ్వు చేసుకో, కావాలంటే నేను టమోటాలు ఎర్రగడ్డలు ఇవి తరిగిస్తాను అనేసి అని చెప్పాడు. ఈమె వచ్చి తెల్లగడ్డలు వస్తున్నది. అవి కూడా తరుగుతున్నావా?
ఏ కట్ చేయకూడదు నాన్న,
అవి కూడా తరుగుతున్నావా నువ్వా?
ఒక్కొక్కరు ఒక్కొక్క పని చేస్తా ఉన్నాం ఇంటికాడ కదా నాన్న కదా.
ఈ కత్తిపీట ఇరిగిపోయేటట్టున్నదా? అంతేనా?
అంతే అంతే, అది ఊగతా ఉంటుంది.
అంతేనా? ఏందే కాయా తిను. తరిగేసినాడు ఎట్నా. ఎదుటి చూపియా. ఇంకా కొంచెం బాగా కొట్టాల.
దండి పెట్టచ్చు కదా.
సరిపోతుంది. ఈ ఈ నీళ్ళే కాదు, ఇందులో ఇంకా కొంచెం నీళ్ళు పోస్తా, మాడిపోతుంది మళ్ళీ. ఆవాలు ఏడ కంట్లో పడతాయి. సలకర్మ
చాలే, అమ్మి కూడా తింటుందని. మొత్తానికైతే రసము చిక్కుడుకాయల తాలింపు మొత్తం చేసి తినే దగ్గర కూర్చున్నాం అనమాట. నువ్వు కూడా వచ్చేసి కదా, తినేసి తినే తినే తినేద్దాం.
దొయ్యముకు పెట్టేసి అప్పుడు తినాలి నేను.
ఎప్పుడు చేసినా వంట చేసినా ఇద్దరం కలిసి తిందామనేసి అంటే ముందు టేస్ట్ చేసి చెప్పు ఎట్టుందా.
రసం బాగుంటుంది. చిక్కుడుకాయల తాలింపు చెప్పాలా మళ్ళీ తినే తినే తినబడలేదు నాకు తెలిసినంత వరకు.
తినబండిలేదా
రసము చిక్కుడుకాయల తాలింపు కాంబినేషన్ వేరే లెవెల్లో ఉంటుంది. నువ్వు బాగా చేస్తావు వంటలు,
రేపు డాడీ, రే డాడీ నువ్వు కూడా తింటావు బువ్వ, రసం బువ్వా?
బాగుంది.
డాడీ చూడు ఎట తినేస్తున్నాడో, బాగుందంట చూడు.
కాకపోతే ఇంకోటి ఏంటంటే ఇక్కడ చూడండి, ఈ విధంగా పోసుకుని తినే కంటే నాకు నీళ్ళు నీళ్ళు పోసుకుని తింటేనే రసం తిన్నట్టు ఉంటుంది. అందుకని కాస్త ఎక్కువ పోసుకుంటున్నా.
కాస్త ఎక్కువ ఏం కాదు, ఆయన తినేది అటు తింటాడు. రసం ఎప్పుడు చేసి
అబ్బా.
మెల్లగా. సో వచ్చేసారు కదా అండి, ఈరోజు వచ్చేసి నేను రసము చిక్కుడుకాయ తాలింపు చేశాను. మధ్యాహ్నం చేసుకున్నాము తినేదానికి, ఇప్పుడు కొంచెం తినేసి మళ్ళీ నైట్కి ఇదే ఎత్తి పెట్టుకోవాలన్నమాట. నైట్కి కూడా అయితే ఇదే చెప్పాను కదా. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కొత్త వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మరొక మంచి లాగైతే మళ్ళీ కలుసుకుందాం. బాయ్.